అందరికీ నమస్తే అండి. ఈ మధ్యన ప్రతి ఎదవకి చంద్రబాబు నాయుడు గారు అంటే లోకు అయిపోయింది. ఎదవలంటే మాట్లాడలేరులే అనుకుందాం. ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్న వ్యక్తులకు కూడా చిట్టిబాబుని సినిమా ప్రొడ్యూసర్ అనుకుంటా ఆయన, సినీ నిర్మాత. మరి ఆయనకి ఏం పోయే కాలమో, ఆ పేటీఎం కుక్కలు ఏవైతే మాట్లాడుతున్నాయో అవే మాటలు ఈయన కూడా మాట్లాడేస్తున్నాడు. మీకు జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ ఉంటే ఉండనివ్వండి, మేము కాదనట్లా. కానీ మీరు పేటీఎం కుక్కలు మాట్లాడే మాటలు మీరు మాట్లాడమాకండి. వయసులో పెద్దవారు, అది మీకు మంచిది కాదు. ఏమని మాట్లాడతాడంటే, మన రోజా మాట్లాడింది కదా, గతంలో చంద్రబాబు నాయుడు గారిని దేవుడు కాపాడాడు, ఇలాంటి మాటలు మాట్లాడినా ఇలాంటి చేష్టలు చేసినా ఈసారి కష్టమే అని మాట్లాడుతున్నాడు. నీకేమైనా బుద్ధి ఉందండి అసలు? ఒకసారి వినిపిస్తుంది చూడండి ఆ మాటలు కూడా.
మరి ఆ రోజు కమిటీలో దీన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు కమిటీలో అందరూ మేజర్గా బీజేపీ వాళ్ళే ఉన్నారు. వాళ్ళ కమిటీకి తెలుసు అన్ని, ఎవరిని ఏం చేస్తారు ఏం తెలుసు. మరి అప్పుడు కమిటీ వాళ్ళు ఎందుకు ఒప్పుకున్నారు ఈ కంపెనీని కదా? అది కంపెనీ ఈ కంపెనీ గతంలో నువ్వు చేసినప్పుడు కంపెనీను తప్పు జరుగుతుంది. దీంట్లో పదకొండు కారణాలు, ఒక కారణం కాదమ్మా, పదకొండు కారణాలు ఉంటాయి. పదకొండు కారణాల ప్రకారం ఆ టెస్ట్లో పదకొండు ఉంటే అన్ని పాస్ అయితే సక్సెస్, లేకపోతే పంపించేస్తారు. అలాగే ఇంతవరకు ఈ పదేళ్లలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా నలభై రెండు సార్లు రిజెక్ట్ చేయబడింది. నీ హయాంలో పద్నాలుగు సార్లు, ఆయన హయాంలో పదిహేను సార్లు. ఇంకా దీన్ని ఏదో తప్పుడు జరిగిపోతుందని కథలు చెప్తే ఎట్లా? ప్రజలు మభ్య పెట్టాలి, ప్రజలు మోసపుచ్చాలని చెప్తే దౌర్భాగ్యం. దేవుడి విషయంలో చంద్రబాబు ఎంత ఇది పనికిరాదు. ఒకసారి దేవుడు కనికరించి బతికించాడు, ఇలా చేస్తే కఠిన శిక్ష.
సార్, ఈ సిచ్యువేషన్.
నన్ను అడిగితే కనుక ఇలాగా తప్పుడు ప్రచారం చేసి మీరు త్వరగా పోతారు. ఇలా చేస్తే దేవుడు కఠినంగా శిక్షిస్తాడు. మీరన్నమాట. వయసు పెరిగితే సరిపోదండి, బుద్ధి పెరగాలి. నువ్వే ఆధారాలతో మాట్లాడుతున్నావయ్యా? ప్రభుత్వం ఆధారాలతో చెప్తుంది. ల్యాబ్ రిపోర్ట్లు తీసుకొచ్చి ఇదిగో మేము పరీక్షకు పంపాము, వచ్చిన రిపోర్ట్ ఇది, ఆ నెయ్యిలో కల్తీ జరిగింది, దానిపైన సిట్ వేసాము, విచారణ జరుగుద్ది అంటే ఈడొచ్చి ఏమని మాట్లాడతాడంటే, ఆ సిట్ అంటే ప్రభుత్వం చేతిలో ఉంటుంది, ప్రభుత్వం ఎట్ట అంటే అట్టా రిపోర్ట్ వచ్చిద్ది, అందులో పెద్ద ఆశ్చర్యం ఏముంది? నెయ్యి తక్కువ దొరికిందంటే కమిషన్లు లేవు, గతంలో ఎక్కువ ఉందంటే కమిషన్లు తినేసారు. నీకు చెవిలో ఎంటుకలు వచ్చినాయి తప్పితే దానివల్ల ఎవరికీ ఉపయోగం లేదు. అంతమించి బుర్ర బుద్ధి జ్ఞానం నీకు రాలా. వయసులో పెద్దవారు అయిపోయారు అంతే. ఏం మాట్లాడతాడండి అంటే మూడు వందల రూపాయలు నెయ్యి తక్కువ దొరికితేనంట కమిషన్లకు జగన్మోహన్ రెడ్డికి కక్కుర్తి పడ్డట. జగన్మోహన్ రెడ్డికి సర్టిఫికెట్ ఇచ్చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి నీతివంతుడు, జగన్మోహన్ రెడ్డి డబ్బుకు ఆశపడ్డు, మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి దొరికిందంటే జగన్మోహన్ రెడ్డి కమిషన్లకు కక్కుర్తి పడలేదు, వాళ్ళ హయాంలో ఎక్కువగా దొరికిందంటే కమిషన్లు తినేశారని మాట్లాడుతున్నాడు. ఏ చెప్పిచ్చి కొట్టాలో ఏమని మాట్లాడాలో, మరింత దౌర్భాగ్యులు ఎలా చలామణి అయిపోతున్నారో పెద్ద మనుషులుగా మాకు అర్థం కావట్లా. నువ్వు ఏ ఆధారాలతో మాట్లాడుతున్నావయ్యా?
పైగా ఏదో శాపనార్థాలా, ఆ పోరంబోకేదోలు మాట్లాడతారు, అలా మాట్లాడతారు మీరు కూడా. ఈ ఏదో శాపనార్థాలు పోరంబోకేదోలు మాట్లాడారు కదా, రోజా మాట్లాడింది, అగో అట్టా మాట్లాడుతున్నారు మీరు కూడా. ఏ ఆధారం లేకుండా నువ్వు ఎలా మాట్లాడతావు? చంద్రబాబు నాయుడు గారు మా రిక్వెస్ట్ ఏంటంటే ముందు ఇలాంటి వ్యక్తులపైన కేసులు బుక్ చేయాలి. ఎందుకంటే ఆయన డైరెక్ట్గా మీ పైన ఒక ఆరోపణ చేస్తున్నాడు, వీళ్ళు అవినీతి చేస్తున్నారు, వీళ్ళు డబ్బులు తినేస్తున్నారు, కమిషన్లు కక్కుర్తి పడుతున్నారు అని చెప్పేసి మీ పైన ప్రభుత్వం పైన ఆరోపణలు చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళపైన కేసులు బుక్ చేయాలా, ముందు వీళ్ళ లోపలేయాలి. వీళ్ళ లోపలేస్తే మిగిలిన ఎదవలకు బుద్ధి వచ్చింది. పది ఎదవకి ఇది ఒక అలవాటే. నేను మిమ్మల్ని అన్నట్లా చిట్టిబాబు గారు, నేను మిమ్మల్ని ఎదవ అని చెప్పి నేను మిమ్మల్ని అనట్లా. ఎదవలు మాట్లాడే మాటలు మీ నోటంటే వింటా ఉంటే బాధ కలుగుతుంది మాకు. పోరంబోకేదలు, లోపలేదలు, దిక్కుమాలేదలు మాట్లాడే మాటలని మీరు మాట్లాడుతున్నారు. నువ్వు సర్టిఫికెట్ ఇచ్చేస్తావా ఏమీ జరగలేదని చెప్పేసి అని అని జరుగుతాయండి కొన్నిసార్లు. మళ్ళీ అంటాడు, మళ్ళీ ఆయనే అంటాడు, కొన్నిసార్లు జరిగితే మనం దాన్ని పెద్దగా పట్టించుకో అవసరం లేదు. హిందువు కాదేమో, మేము మాకు తెలుసు ఆ బాధ. మీరు అతి పేలాపన అతి మాటలు మాట్లాడమాకండి. వినిపిస్తాను చూడండి, కొద్దిగా వీడియోలు ఎంతైనా కానీ ఫా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని చూడండి ఏమని మాట్లాడతాడో.
సిచ్యువేషన్ అనేది జగన్
జగన్మోహన్ రెడ్డికి పన్నోడు సర్టిఫికెట్ ఇచ్చేస్తున్నారు చూడండి. దానైనా
అతని ఏమి దేవుణ్ణి కూడా వాళ్ళు ఇప్పుడు అవన్నీ ఎందుకు చేస్తున్నాడంటే హడావిడి అంతా ప్రజలు ఎక్కడికక్కడ నిలదీస్తున్నారు. ఏమైంది సూపర్ సిక్స్, ఏమైంది వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయం ఏంటి, కార్మికులు చేస్తున్నారు అక్కడ సంగతి. ఆ రోజు జబ్బలు తెచ్చుకుని మీరు పవన్ కళ్యాణ్
రాష్ట్రం గురించి చాలా ప్రేమ పుట్టుకొచ్చింది శివుల ఇంటిలోడికి. గత ఐదేళ్ళు నోరు మెదపలా, రాష్ట్రం గురించి మాట్లాడాలా. ఏమైపోయింది ప్రత్యేక హోదా, ఏమైపోయింది పోలవరం, ఇస్తానన్న పథకాల సంగతి ఏంటి, మద్యపాన నిషేధం అన్నావు కదా ఏమైంది, సిపిఎస్ రద్దు అన్నావు కదా ఏమైంది, మూడు రాజధానులు కట్టేస్తానన్నావు కదా ఏమైంది. ఐదేళ్ళు ఈడు నోట్లో ఏం పెట్టేసుకున్నాడో తెలియదు. కానీ ఇప్పుడు జరుగుతున్న ఇష్యూ ఏంటి, తిరుపతి లడ్డు వ్యవహారం. దాని గురించి మాట్లాడడం అనేసి పెద్ద పెద్ద మాటలు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే ఇలాంటి ఈ చెవిలో ఇంటికి వచ్చిన మేధావులకి కరువు లేదు, భయంకరంగా ఉంటారు. సిగ్గు అనిపించట్లేదండి మీకు? ఇంకా వినిపిస్తుందా?
కళ్యాణ్ మీకు అండగా ఉంటాను, మీకు తోడుగా ఉంటాను, ఎవడొచ్చినా సరే దీన్ని బయటికి వెళ్ళి అమ్మటానికి అంగీకరించిన ప్రగల్భాలు పలికారు. ఇవాళ ఏంటి ఆల్రెడీ అన్నీ క్లోజ్ చేస్తారా? దాంట్లో ఇంకా ఒకటే ఒకటే ఒక విభాగమే పై పై మీద అయ్యి అడ్డుకోలేదు. కార్మికులు స్ట్రైక్ చేస్తారంటే ఆయన బొలిశెట్టి కార్మికులు నాయకులు తిడతాడు. ఏమి చంద్రబాబు ఆరు హామీలు వాళ్ళ స్పెషల్ స్టేటస్ మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళ మరణం బట్టి అది కేంద్ర ప్రభుత్వం ఉంది, ఇవాళ పోరాడి తెచ్చుకోవచ్చు.
సరే, ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నారు, మనం పోరాడి తెచ్చుకోవచ్చు అని చెప్పేసి అని. ఈ మేధావి, ఈ చెవిలో ఇంటికి వచ్చిన మేధావి, గత ఐదేళ్ళు ఏమైపోయింది అయ్యా ప్రత్యేక హోదా గురించి నువ్వు ఎన్నిసార్లు అడిగావయ్యా జగన్మోహన్ రెడ్డిని? నువ్వు ఎన్నిసార్లు మాట్లాడావు?
తెలివితేటలు అన్నీ మీకేనా సార్, మాకుండవా? జగన్మోహన్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చేసినా కానీ అమృతం కింద తాగేస్తాడు. సిగ్గు వాళ్ళు సిగ్గు అనిపించట్లేదని మీకు?
అది మాట్లాడు. ఇవన్నీ ప్రజలు అడుగుతారు. స్పెషల్ స్టేటస్ ఏమైంది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ సంగతి ఏమైంది, ఈ ఆరు హామీలు ఏమైనాయి, ఇవన్నీ చెప్పి అడుగుతారు, నిలదీస్తున్నారు. ఈ ప్రజలు నిలదీస్తున్నారు, ప్రజలు నిరాశ నిస్పృహలో ఉన్నారు. ఈ హామీలు మోసం చేసి మోసం మోసం చేశాడు చంద్రబాబు, అతని మాటలు నమ్మొద్దు నమ్మొద్దున్నా కూడా మేము పొరపాటు నమ్మి వాళ్ళ దిగాలైపోయాం. మనిషికి పదిహేను వేలు పదిహేను ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది, ముప్పై నలభై అరవై అని ఈయన ఈయన
పూర్తిగా నిశానిగాడే, పూర్తిగా రాజకీయ అవగాహన లేదు. ఏదో ఊరికే వాళ్ళ స్క్రిప్ట్ పంపించేదో చదివేస్తున్నాడు. నలభై యాభై అరవై ఎక్కడ అన్నాడయ్యా? ఎక్కడ సార్? సిగ్గు అనిపించట్లేదు మీకు అసలు? ఇప్పుడు మాట్లాడతారు చూడండి, జగన్మోహన్ రెడ్డి హయాంలో తక్కువ రేటుకి నెయ్యి దొరికిందంటే జగన్మోహన్ రెడ్డి కమిషన్లు కక్కుర్తి పడలేదు, చంద్రబాబు నాయుడు గారు అలా కమిషన్లు కక్కుర్తి పడి తినేసారు, అందుకే ఎక్కువ రేటు అని మాట్లాడతాడు. ఇంత
ఎమ్మెల్యేలు మాట్లాడారు. అవన్నీ ప్రజలు అడుగుతారు, మీరే కదా చెప్పారు, మేము చెప్పమన్నా మీరే కదా చెప్పారు అని అడుగుతారు. ఈ ఈ నుంచి డైవర్ట్ చేయటం కోసం ఈ వీళ్ళ ప్రజలు ఈ విషయాన్ని ఇలాంటి తిరుపతి తీసుకొస్తే ఇలాంటిది అందరూ చర్చిస్తారు, ఆ విషయం మర్చిపోతారు. ప్రజలే మర్చిపోరు, ఈ డ్రామాలు ఏమి సాగవు. ఏ ఇప్పుడు సిట్ అంటాడు ఎందుకు? సిబిఐకి ఇవ్వచ్చుగా, సిబిఐ లేదా సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జి ఇవ్వచ్చు కదా.
మరి జగన్మోహన్ రెడ్డి అడగొచ్చు కదా, ప్రధానమంత్రికి లేఖ రాశాడు కదా, ఆ లేఖలో అడగొచ్చు కదా, మీరు సిట్టింగ్ జడ్జితోటి విచారణ జరపండి, సిబిఐకి ఇవ్వండి, సిబిఐతో విచారణ జరపండి అని జగన్మోహన్ రెడ్డి అడగడే? జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేయడే? వైసీపీ నాయకులు కోర్టుకి ఎందుకు వెళ్తున్నారయ్యా? విచారణ జరపొద్దు, విచారణ జరిపే హక్కు లేదు, మేము దోచేసేమో, మా పైన ఎలాంటి విచారణ వద్దని చెప్పిన హైకోర్టుకి వెళ్ళాడు కదా, స్టే ఇవ్వండి అని చెప్పేసి అని. ఇవన్నీ తెలియవా మీకు? కవర్ చేస్తానికి వచ్చేయాలా? సిగ్గుపడండి.
నిజాలు తేలుతాయి కదా, నీ రామాయణం కాదంట. సిట్టు సిట్ అంటే స్టేట్ గవర్నమెంట్తో నీ చేతిలో ఉండే, నీ కంట్రోల్లో ఉండేది, నీ కంట్రోల్లో ఉండేది పెట్టుకుని ఏదో రిపోర్టు చేసి అసలు ఈ లోపలికి వెళ్ళారు. వచ్చినాయి వచ్చినాయి గతంలో రాలేదా, ఇప్పుడు వచ్చినాయి, మిస్టేక్స్ వస్తాయి. వాళ్ళు సప్లై చేసేవాళ్ళు
గతంలో రాలేదా, ఇప్పుడు వచ్చినాయి, గతంలో వచ్చింది, గతంలో ఎప్పుడు వచ్చింది ఎలాగా? గతంలో గతంలో వచ్చింది కాబట్టి ఇప్పుడు వచ్చింది అని కవరింగ్.
తక్కువకి ఎందుకు ఇస్తున్నారంటే మీ మీ హయాంలో కమిషన్లు, మీ వీళ్ళ కమిషన్ లేవు. మీరు తిరుపతి దేవస్థానం విషయంలో కూడా కమిషన్ దొబ్బి మీరు రేటు పెంచారు. ఇప్పుడు కమిషన్ అనేది no no commission, straight administration to straight dealer చెప్తే మధ్యలో మీడియేటర్స్ లేదు.
ఏం తెలుసు మరి.
ఇవే మాటలు ఇవే మాటలు ఈ చిట్టిబాబు గారు మాట్లాడిన మాటలే నేను సోషల్ మీడియాలో ఎవడో ఒక పోరంబోకు ఏదో మాట్లాడాడు, సేమ్ ఇవే మాటలు. ఆ ఏదో మాట్లాడిన మాటలు మీరు మాట్లాడేస్తున్నారు, మీరు ఆ పొజిషన్లో ఉండి. ఎవడన్నా నమ్ముతాడండి చిట్టిబాబు గారు? జగన్మోహన్ రెడ్డి హయాంలో తక్కువకు నెయ్యి ఎందుకు దొరుకుతుందంటే కమిషన్లు తీసుకుంటలేదా? చంద్రబాబు నాయుడు గారు కమిషన్లు తీసుకుంటున్నారు కాబట్టి, కమిషన్లు దొబ్బుతున్నారు కాబట్టి రేట్ ఎక్కువ. మనిషివేనయ్యా నువ్వు అసలా? మనిషి జన్మేలా నీది అసలు? నువ్వే ఆధారంతో చెప్పేస్తున్నావు? చెవిలో ఇంటికి వచ్చినాయనా నీకు? బొచ్చు ఊడిపోయి చెవిలో ఇంటికి మొలిచినాయని చెప్పేసానా? అంటే నువ్వు పెద్ద మేధవ్వా? నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటో, నువ్వు ఏ ఆధారాలతో చెప్తున్నావో, అంటే మనం ఏ ఆధారాలతో ఆరోపణ చేస్తున్నావో తెలియాలి కదండి, స్పష్టత ఉండాలి కదండి. లేకుంటే మనం ఏది పడితే అది మాట్లాడేయడమేనా? పైగా ఎవడన్నా ఏమన్నా అంటే ఏడిచేస్తామా? ప్రతిదీ మనకు కావాలి అన్నిటిలోని. సిగ్గుపడండి సార్, లేనిపోని ఆరోపణలు చేయమాకండి. మీ దగ్గర పూర్తి సమాచారం లేకుండా, పూర్తి వివరం తెలియకుండా ఎట్ట పడితే అట్ట ఆరోపణలు చేయమాకండి. మా బోటు వచ్చి ఎందుకు తిట్టించుకుంటారు మీరు? అంత కర్మ మీకేం పట్టింది అని అడుగుతున్నాను నేను. అంత కర్మ పట్టలేదు కదా మీకు, మా బోటు వచ్చి అనిపించుకోమాకండి. ఒక పెద్ద స్థాయిలో ఉన్నారు చిట్టిబాబు గారు అంటే తెలుసో తెలుసో మంచో చెడు ఏదో ఒక స్థాయిలో ఏడు సత్యం కదా మనం. ఈ లేకి మాటలు మాట్లాడమాకండి. లేకి మాటలు మాట్లాడితే మా బోటు వాళ్ళ చేత అనిపించుకోవాలి. నేను మిమ్మల్ని అనలేదు, కాకపోతే ఏంటంటే చిన్న ఉదాహరణ చెప్పా. వారంబోకి ఎదవలు మాట్లాడే మాటలు మీరు ఎందుకు మాట్లాడుతున్నారండి? మీరు ఆ స్థాయిలో ఉన్నారో అలాంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్పేసాను. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోలో నేను అన్న ప్రతి మాట మిమ్మల్ని ఉద్దేశించింది కాదు. ఆ ఎదవలు మాట్లాడుతున్నారు, మీరు ఎందుకు మాట్లాడుతున్నారని. సో మీరు ఆ స్థాయికి దిగజారిపోమాకండి, లేనిపోని ఆరోపణలు చేయమాకండి. చేస్తే మా బోటు వాళ్ళ చేత ఇలా అనిపించుకోవాల్సి వచ్చింది. అది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఒకటి పదిసార్లు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఒకటే.